ఏమండి, పేపర్ చదువుతున్నారా?
అవును.
ఏంటంత తాపీగా చెప్తున్నారు? పేపర్ సరిగ్గా చదివారా? లక్షల కొద్దీ లంచం తీసుకున్న పన్నుల అధికారిని పనిలోంచి తీసేశారు. ఎవరు?
మన అల్లుడు, కస్టమ్స్ ఆఫీసర్ మిస్టర్ రాజారాం.
అని మిస్టర్ ఒకటి తగిలిస్తున్నారా? మన పరువు గంగపాలు చేశారు.
నాకేమిటో భయంగా ఉందండి.
Take it easy Rajalakshmi.
దీనికి కూడా ఈజీ అయినా కొంచెం కూడా బాధ లేదా?
బాధపడితే ప్రెషర్ ఎక్కువ అవుతుందిరా. బాధపడినందువల్ల అల్లుడికి పోయిన ఉద్యోగం తిరిగి వస్తుందంటావా?
అది కాదండి.
మరి ఇంకేం చేయమంటావు? ప్రతి వీధి వీధికి వెళ్లి ప్రతి ఇల్లు తలుపు తట్టి అయ్యా మా అల్లుడు లంచగొండి కాదు, లంచం తీసుకోలేదు అని చెప్పమంటావా? ఒకవేళ చెప్తే వాళ్ళు నమ్ముతారా?
అమ్మా,
అరుగో వచ్చారు.
అమ్మా, ఏడవకమ్మా. అమ్మా, ఈ లోకంలో నీతికి నిజాయితీకి స్థానమే లేదమ్మా. ఈయన కింద పనిచేసే వాళ్ళంతా లంచం తీసుకున్నప్పుడు వాళ్ళు రుజువులతో పట్టి ఆ డిపార్ట్మెంట్లోనే లంచం లేకుండా చేశారు. వాళ్ళంతా కక్ష పెట్టుకుని లేని అపవాదు వీరి మీద మోపి వీరిని ఇరికించారు. ఇది కళంకం లేని చెయ్యమ్మా.
Yes yes.
ఏమ్మా, మాకేదైనా కావాలంటే మీ దగ్గరకు వచ్చి అడగమా? లంచమే తీసుకోవాలా?
చంద్ర, ఎందుకు అనవసరంగా పాయింట్స్ అన్ని వేస్ట్ చేస్తావు? సస్పెండ్ చేస్తే నేరస్తుడు అని అర్థం కాదు. కోర్టు ఉంది, జడ్జిమెంట్ ఉంది. అక్కడ నేను ఎవరైంది ప్రూవ్ చేయకుండా వదిలిపెట్టను. పత్రికల్లో వార్త చూసి మీ అమ్మగారు కంగారు పడతారని చెప్పాను. అందుకే స్వయంగా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. చంద్ర, టైం అయింది, బయలుదేరు.
బావగారు.
ఏంటి?
ప్రస్తుతం మిమ్మల్ని పనిలోంచి తీసేశారే.
తీసేలేదు, సస్పెండ్ చేశారు.
ఏదో ఒకటి, ఇప్పుడు పని లేదు. గవర్నమెంట్ క్వార్టర్స్ కూడా ఖాళీ చేయమని చెప్పుంటారే.
అది ఈ రోజు కాదు, రేపు.
సరే, ఆ తర్వాత ఎక్కడ ఉంటారు?
ప్లాట్ఫామ్ మీద. నన్ను వేసే ప్రశ్న ఇది. ఎన్ని ఫైవ్ స్టార్ హోటల్స్ లేవు?
కోటంత మన ఇల్లు ఉండగా అక్క బావగారు హోటల్లో ఉంటే ఏం బాగుంటుందమ్మా?
నేను వెళ్ళమన్నానా?
సరే, ఇప్పుడు లోపలికి వెళ్ళమను.
చంద్ర, అల్లుడు గారు లోపలికి తీసుకెళ్ళమ్మా. రండి లోపలికి.
ఇదంతా నాకు నచ్చదనుకో.
నచ్చకపోయినా ఓర్చుకుని ఇక్కడే ఉండాలి బావగారు.
రండి.
చంద్ర, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇంట్లో అడ్జస్ట్ అవుతాను. సరే సరే రా.
బావగారు.
ఏంటి?
ఇప్పుడు మీరు వచ్చిన కారు ప్రైవేట్ ట్యాక్సీలా ఉంది, డబ్బులు ఇచ్చేసి పంపించేద్దామా?
ఏ, అది నా సొంత కారు. డ్రైవర్తో షెడ్లో పెట్టమని చెప్పు. రోజుకు మూడు సార్లు తడిగుడ్డతో నువ్వే తుడవాలి. Come on darling.
Pullamma, గుడ్డు పెట్టు.
పెడతాను.
అమ్మాయ్యా, ఇలా ఇంటిల్లపాది కూర్చుని భోజనం చేసి ఎన్ని రోజులైందో. భోంచేయండి భోంచేయండి.
ఈ రోజు భోజనం ఏ వన్ భలే ఉంది.
బ్రహ్మాండంగా ఉంది సీత.
వాళ్ళ అమ్మ చేసిన దానికి ఆ పిల్లని ఎందుకు పొగుడతారు?
అమ్మండితే ఏమిటి, కూతురు వండితే ఏమిటి? ఇంకొంచెం వడ్డించు.
నాకు కొంచెం పెట్టు సీత. పెట్టు. కోడి భలే రుచిగా ఉంది.
ఏమిటి బావా మాట్లాడుకుంటూ తింటున్నారు?
నోట్లో అన్నం పెట్టుకుని ఎలా మాట్లాడేది?
తింటూనే మాట్లాడచ్చు.
కొంచెం ఆ పక్క వెళ్తా.
నువ్వు మాట్లాడు చూద్దాం.
Sita, towel towel.
ఇదిగోనయ్యా.
నా రూమ్ తుడవటానికి కొంచెం వస్తావా?
అట్టగేనయ్యా.
అయ్యో ఇప్పుడొద్దు, భోంచేసి తీరిగ్గా రా.
నాకు పనే ముఖ్యం, ఇప్పుడు వెళ్ళి ఊడ్చేస్తానయ్యా.
ఇప్పుడే ఓడుస్తావా? నేను వస్తా. ఏమిటి వెతుకుతున్నావు?
ఏంటయ్యా గదంతా ఊడవాలన్నావు, ఇక్కడేం లేదు?
వంగి చూడు, తెలుస్తుంది బాగా.
అయ్యయ్యో, ఏంటి రేడియో పెట్టి తెల్లగా ఉంది?
అయ్యో, ఇది రేడియో పెట్టి కాదు, టీవీ. ఇది డెక్కు. ఈ క్యాసెట్ డెక్కులో పెడితే ఈ టీవీలో సినిమా వస్తుంది.
మీరు అబద్ధం చెప్తున్నారు. మా ఊరు టూరింగ్ టాకీస్ లో పెద్ద తెర మీద సినిమా చూపిస్తారు. ఈ బుల్లి పెట్టెలో సినిమా ఎలా చూపిస్తారు?
నమ్మకం లేదంటే రాత్రి అన్ని పనులు పూర్తి చేసుకుని ఒంటరిగా రా, నే చూపిస్తా కలర్ సినిమా.
అయితే తప్పకుండా వస్తాను.
రా రా రా, ఒంటరిగా రా. టీవీ నీ వల్ల నాకు లక్ కలిసి వచ్చింది.
వస్తానే. ఇదిగో ఇలా జడబట్టుకుని లాగి పిచ్చి వేషాలు నా దగ్గర పెట్టుకోకు. అయినా ఇదే అలవాటు, కన్ను పిల్ల జడబట్టుకొని లాగడం. అయ్యో,
ఏమ్మాయి, ఎప్పుడైనా ఎవరికైనా మంచి చేస్తాను. నొప్పెడుతుందా? నొప్పెట్టు. ఇక మీదట వాడు రూమ్ పక్కకి వెళ్ళకూడదు.
మరి నీ రూముకి రమ్మంటావా?
వస్తావా?
వస్తాను.
ఎవరు నీది?
పిఠాపురం.
దానికి ఎందుకు ఇంత కులుకు?
సిగ్గేస్తుంది.
నా తల్లి ఇక్కడికి వచ్చి సిగ్గుపడు, తర్వాత వాడు రూమ్కి వెళ్ళి సినిమా చూడు.
వెళ్తాను. చీకటడ్డాగే రమ్మన్నారు.
మైక్ గట్టి గట్టిగా చెప్పు, వాడు సినిమా చూడడానికి వినిపించాడు.
మరెందుకు?
ఇది చెప్తే తెలుసుకున్న కేసు కాదు.
నా కళ్ళు కట్టేశావు, నా అందాల రాశి, నా చిట్టి, నా ఆరాధ్య దేవత. గొంతు మారినట్టుంది. రాము నువ్వా?
పిల్లి కళ్ళు మూసుకుంటే లోకం చీకటైపోద్దా? రారా తెరరా.
రాము నువ్వు సడన్ గా ఎలా వచ్చావు?
సడన్ గా రాలేదురా, మొదటి నుంచి ఇక్కడే ఉన్నా. నువ్వెట్టా మన అమ్మ కడుపున పుట్టావురా? అదేంటి చిట్టి అందాల రాసి పర్వాలరమ్మ. ఆ పిల్ల పల్లెటూరు పిల్ల, అమాయకురాలు, దాన్ని పోయి
నేనేం చేయలేదు. ఆ పిల్లే నా రూముకు వచ్చి.
ఇదేంటో తెలుసా? రబ్బర్ చెప్పు, కొడితే తోలు ఊడిపోద్ది. దీంతో దెబ్బలు తినాలనుందా? నీ అంతు తెలుసాలంటే అమ్మతో చెప్పాలి.
అయ్యో రాము, అమ్మతో చెప్పొద్దు,
నువ్వే అరిచి ఊరంతా చెప్పేలా ఉన్నావే.
అమ్మతో చెప్పొద్దు.
సరే, ఈ విషయం మనలోనే ఉండాలంటే ఆ పిల్ల వంక తలెత్తి కూడా చూడకూడదు.
నా చెల్లితోనా?
ఎవరు?
సీత, సీత నా చెల్లెలు.
ఆహా, ఎప్పటి నుంచి?
ఎప్పటి నుంచే, ఈ క్షణం నుంచే ప్రమాణం చేస్తున్నా.
ఇది నీచి
ఈ చెప్పు మీద ఒట్టుగా చెప్తున్నా.
అది జ్ఞాపకం పెట్టుకో. ఒట్టు మర్చిపోయావో చెప్పు వెతుక్కుంటూ వస్తుంది.
ముందా చెప్పు తొడుక్కో, భయంగా ఉంది.
ఆ భయం ఉంటే బాగుపడతావులే.
వదలు వదలు.
నేనేదైనా చేశాను అనుకుంటాను, ఎందుకలా అరుస్తావు?
ఇలా పీకి పారేశారే, నేనే వెళ్ళుంటే.
కారు ఇంజిన్ ఇప్పేసినట్టు ఏ పార్ట్ ఆ పార్ట్ ఊడబెరికేవాడిని. సెకండ్స్ కావాలంట, సెకండ్స్.
నేను వెళ్తానన్నానా?
మరి
వాళ్ళే మనిషి మనిషి పిలిచారు. మా ఊళ్ళో అయితే ఇలాంటి అదో పనులు చేయరు. ఏదో ఊరు ఏదో మనుషులు.
ఇటెందుకు చూపిస్తా, అటు చూపించు. ఏందా కాలు కాలి పిల్ల ఏడుస్తావు?
నేను అనలేదు. ఎక్కడ ఎక్కడ? రాకాసి నట్టేటిలో నే మునిగిపోతా ఉంటే మెరుపల్లె నారాజొచ్చి నన్నొడ్డు చేర్చాడులే.
ఎందుకు అలా శోకాలు పెడుతున్నావు? ఎవరు చచ్చారని?
శోకాలు కాదు, నేను కృతజ్ఞత చెప్పా.
ఏంటది కృతజ్ఞత?
నాకు బుద్ధి రావాలని మీరు ఇలా బుగ్గ మీద గుండెల మీద గాయాలు చేసుకుని వస్తే అందుకు ఒక్కసారి కాదు ఓ వెయ్యి సార్లు కృతజ్ఞత చెప్పొచ్చు.
అది కరెక్ట్. పిల్లి పిల్లి అయితే కృతజ్ఞత కృతజ్ఞత అవుద్ది.
నన్ను ఒడ్డు చేర్చినావులే.
ఆపు చాలు.
ఒక్కసారి శోకం పాడుతాను.
సరే కానీ
నన్ను ఒడ్డు చేర్చినావులే అందాల నారాజా, నీ కాళ్ళు పట్టుకొని నే చచ్చిపోవాలా.
నా కాళ్ళు పట్టుకుని చచ్చిపోవాలా? ఏ కాళ్ళు పట్టుకుని కలిసి బతకాలని ఏడకూడదా?
శోకాలు అలా అంట రాదు.
సరే, శోకాలు మార్చి పాడచ్చు. ఏంటి నొప్పా?